అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్. మటన్ ఎంతో టేస్టీగా, థిక్ గ్రేవీగా, టేస్టీగా ఎలా వండుకుంటామో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కేజీ మటన్ తీసుకొని నీట్గా కడిగేసి జల్లి గిన్నెలో పడేయండి. ఆ వాటర్ మొత్తం కిందికి ఇంకిపోతాయి. అంతలో మనం మీడియం సైజు 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకుందాం. మనం ఆయిల్ కూడా వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మన ఇంట్లో ఉన్న గరం మసాలా, బగారా ఆకు, సాజీరా, దాల్చిని, లవంగాలు, యాలకులు వేసేసుకుందాం. వేసేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిద్దాం. అంతలో నేనైతే ఎక్కువ గిన్నెలోనే వండుతాను. చాలామంది మన ప్రెషర్ కుక్కర్లో కూడా వండుతారు. కానీ ప్రెషర్ కుక్కర్లో కంటే ఇలా గిన్నెలో వండుకుంటేనే మాకు టేస్ట్ చాలా నచ్చుతుంది. నేను ప్రెషర్ కుక్కర్లో వండేదాన్ని, ఎందుకో టేస్ట్ ఎందుకో మంచిగా అనిపించకపోతుండే. అంటే గిన్నెలో వండిన దానికి మన కుక్కర్లో వండిన దానికి కంపేర్ చేస్తే మాకు గిన్నెలో వండిన దానికే టేస్ట్ ఎక్కువ అనిపించేది. అందుకే మటన్ని నేను ఇలా గిన్నెలోనే వండుతాను. అలాగే ఏ కర్రీలోకైనా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకుంటాను నేను. మనకు బగారా ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అవి కొంచెం మగ్గిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసిన తర్వాతకి దీనిపైన కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకనే కొంచెం సాల్ట్ వేసేసుకొని కూడా మొత్తం కలిపేసుకుందాం. అలాగే నేను ఒక చిన్న షార్ట్లో పెట్టాను వాటర్లో పుదీనా ప్లాంట్ని. మా దానికి ఆకులు కొంచెం ఫ్రెష్గా నీట్గా అనిపించాయి, తెంపేసి కర్రీలో వేసి కలిపేస్తున్నాను. చెప్పాను కదా ఇంతకుముందు సాల్ట్ వేసుకోవాలని, వేసేసి కలిపేసుకుందాం. ఈరోజు సండే, మా ఇంట్లో మటన్. మరి మీ ఇంట్లో ఏం వండుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ విధంగా మటన్ వండుతారో కామెంట్ చేయండి.
ఉల్లిపాయలు మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాతకి మనం దీంట్లోకి పసుపు వేసుకుందాం.
మనకి ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మగ్గిన తర్వాతకి పసుపు వేసుకుందాం. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం క్వాంటిటీ ఎక్కువలోనే తీసుకోవాలి.
మటన్లోకి అయినా చికెన్లోకి అయినా
నాన్ వెజ్లోకి దేంట్లోకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే ఉండాలి.
మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి.
ఎందుకంటే కొంచెం నీసు వాసన వస్తుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటే మనకి అలాంటి స్మెల్ ఏం రాకుండా మంచి టేస్టీగా ఉంటుంది.
మొత్తం కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం మనం.
అదంతా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి.
అడుగు అంటనివ్వకుండా కలుపుకుంటూనే ఉండాలి.
మటన్ పేస్ట్ మొత్తం మగ్గిపోయి మనకు ఆయిల్ పైకి తేలనివ్వాలి.
ఇలా మనకి మొత్తం ఉడికిపోయిన తర్వాతకి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ కూడా దీంట్లో వేసేసుకుందాం.
అలా తేలుతున్నప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకుందాం.
మటన్ మొత్తం వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
మటన్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
మేము ఎక్కువ మటన్ కర్రీలా కంటే మటన్ పచ్చడి, మటన్ ఫ్రై మా పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు.
మొత్తం కలిపేసుకొని మనం మటన్ మంచిగా హీట్ అయ్యాక దాంట్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే మొత్తం మగ్గిపోవాలి. వాటర్ ఏం లేకుండా ఇంకిపోవాలి.
మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
మొత్తం కలిపేసుకుందాం మనం.
కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకొని
మటన్లో మనకి వాటర్ కంటెంట్ ఉంటుందిగా, ఆ వాటర్ కంటెంట్ మొత్తం మనకి ఇంకిపోయేదాకా ఉడకనిద్దాం.
మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఆ వాటర్ మొత్తం
మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాతకి మూత తీసి చూద్దాం.
ఇంకిపోయే వరకు ఉడకనిద్దాం.
తీసేటప్పుడు చూడండి, మనం అసలు వాటర్ అనేది ఏమీ వేయలేదు.
ఒక 5 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూసేద్దాం.
ఆ పీసెస్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఉడికిపోతుంది.
చూసారుగా ఆ వాటర్ మొత్తం ఎలా వచ్చేసాయో, వచ్చేసి ఆల్రెడీ ఇంకిపోతున్నాయి కూడా.
ఆ వాటర్ మొత్తం ఉడకనివ్వాలి. ఆ వాటర్ మొత్తం ఉడికిపోయిన తర్వాతకి వాటర్ అసలు ఏమీ లేకుండా మనం ఫ్రై చేస్తాం చూడండి, కొంచెం అలా అయిపోవాలి. ఫ్రై పీసెస్కి లాగా వచ్చేస్తే మనకి అప్పుడు సాల్టు సరిపోయేంత కారము వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూసారుగా, కొంచెం ఫ్రై పీసెస్కి ఇలానే ఉన్నాయి కదా. అలా ఉన్నప్పుడు మనకు టేస్ట్కి సరిపోయేంత కారము, ఉప్పు ఇంతకుముందు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాతకి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి ఇలా మనకి కారం మొత్తం పచ్చివాసన పోయే వరకు మగ్గిన తర్వాతకి 1 లీటర్ వాటర్ వేడి చేసి వేసుకుంటున్నాను నేను. ఆ పీసెస్ మొత్తం మునిగిపోయేంత వరకు వాటర్ వేసేసుకొని ఉడకనిద్దాం. ఎందుకంటే మనకి చికెన్, ఫిష్ ఉడికినంత తొందరగా మటన్ ఉడకదు. మటన్ ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, అందుకే వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండాలి. ఇంకా మటన్ కొంచెం సూప్ లాగా తినే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. మేము కొంచెం దగ్గరికి తింటాము. అలా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచేయాలి. చూసారుగా మనం ఎన్ని వాటర్ పోసాం, దాంట్లో ఎంత ఉడికిపోయాయో. అలా మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. వేసేసుకొని గరం మసాలా కూడా వేసేసుకుందాం.
వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేద్దాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూసేద్దాం. అంతే, మన thick gravy mutton curry ready.
నీ వరకు నువ్వు హిస్టరీ క్రియేట్ చేసుకున్నావు.
చూసారుగా ఎంత నీట్గా ఉడికిపోయాయో, సారీ ఎంత చక్కగా ఉడికిపోయాయో.
నవ్వేసి కట్టకట్టుకుని తిరగలదు ఒక మాట. పార్ట్నర్ని చేసుకున్నావు.
అంతే, వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ, ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయతో తినేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది.
పార్ట్నర్ అంటే పార్ట్నర్, పార్ట్నర్ కాదు. నా డబ్బు నాకు ఇచ్చి తీరాల్సిందే.
కళ్ళు మూసుకొని వస్తాను అన్నం తిని.
మేము ఈ విధంగా వండుకున్నాము. ఇవాళ మా సండే స్పెషల్ ఇవి. మరి మీవేంటి?
నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పు.